చండీకి రావాల్సింది బయలుదేరండి.
నీకు అడ్డం వస్తే ఊరుకుంటాను.
అందరికీ నమస్కారం. మీడియా వారికి ఈరోజు ఏలూరు పార్లమెంటుకు ఎందుకు వచ్చామంటే, ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గతంలో చేసిన సంక్షేమ పథకాలు క్రైస్తవులకు ఏమేమి ఇచ్చాడో అవి తెలపడానికి ఈరోజు ఏలూరు పార్లమెంటుకు వచ్చాము. మా క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో, మా పార్లమెంట్ అధ్యక్షుడు మోజేస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఈయన మరోసారి క్రైస్తవులను మోసం చేయడానికి మళ్ళా రాష్ట్రంలో కంకణం కట్టుకున్నాడు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, గతంలో 2019లో బ్రదర్ అనిల్ అని బావమర్దిని విజయమ్మ గారిని రాష్ట్రమంతటా పంపించి క్రైస్తవులకు మనము చేస్తాము, మా కొడుకును సీఎం చేయండి అని ఒకవైపు విజయమ్మ, బ్రదర్ అనిల్ గారు ఒకవైపు పాస్టర్స్ మీటింగ్ పెట్టి రాష్ట్రమంతా తిరిగి బ్రదర్ ముఖ్యమంత్రిగా చేసుకుందాము జగన్మోహన్ రెడ్డి గారిని, చేసుకుంటే క్రైస్తవులకు అనేక సంక్షేమ పథకాలు వస్తాయి అని ఆ రోజు చెప్పి ఈ రోజుకి ఇంతవరకు 4 సంవత్సరాల 10 నెలలు అవుతుంది, ఒక్క సంక్షేమ పథకం కూడా వదలలేదు. వదలబోగా ఇప్పుడు రెండవసారి క్రైస్తవులను మోసం చేయడానికి వాళ్ళ మేనత్త వైఎస్ విమలారెడ్డి గారిని జిల్లా జిల్లా అంతా తిప్పుతున్నారు. ఏమని, మేము క్రైస్తవులకు చర్చి నిర్మాణాలు చేస్తాము, కమ్యూనిటీ భవనాలు కట్టిస్తామని ఆమె చెప్తున్నారు. ఆమెకు సూటిగా ఒకటే చెప్తున్నా, అమ్మ 4 సంవత్సరాల 10 నెలలు ఎక్కడున్నారు మీరు విమలారెడ్డి గారు? 4 సంవత్సరాల 10 నెలలు ఒక చర్చి అయినా నిర్మించారా? ఒక కమ్యూనిటీ హాల్ అన్నా మీరు కట్టించారా? మీరు గతంలో మేనిఫెస్టో పెట్టారు ఒకటి, ఏది, పాస్టర్స్కి కాలనీ కట్టిస్తాము, ప్రతి జిల్లాలో బరెల్ గ్రౌండ్ ఇస్తాము, పాస్టర్స్కు గౌరవవేతనం ప్రతి చర్చి ఉన్న ప్రతి పాస్టర్కి గౌరవవేతనం ఇస్తామన్నారు. అది అన్నిటికీ ఈగబోగా సంవత్సరం ఎలక్షన్లు వస్తున్నాయనగా పాస్టర్స్ గౌరవవేతనం ఇస్తున్నారు. మీరు ఎంతమందికి ఇస్తున్నారమ్మా? మీరు మన రాష్ట్రంలో 95,000 మంది పాస్టర్స్ ఉంటే కేవలం మీరు 8,500 మందికి మాత్రమే ఇస్తున్నారు. అంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, ఏదో ఎలక్షన్లో ఇది చేసినామని ఒక చూపించి మళ్ళా మోసం చేయడానికి వస్తున్నారు. దయచేసి ఈ క్రైస్తవులకి, పాస్టర్స్కు మా క్రిస్టియన్స్ తరపున మేము ఒకటే చెప్తున్నాము, దయచేసి నమ్మొద్దండి. విమలారెడ్డి గారు కానీ ఎవరైనా కానీ ఇచ్చేది ఇవ్వబోయేది నారా చంద్రబాబు నాయుడు. ఎందుకు చెప్తున్నామంటే గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చర్చి నిర్మాణాలకు 277 చర్చిలకి 45 కోట్లు ఇచ్చినాడు ఆయన. జెరూసలేం యాత్రకు ప్రతి క్రైస్తవుల పుణ్యక్షేత్రం జెరూసలేం, దానికి 2500 మందికి పంపించాడు. అంటే 44 బ్యాచ్లు సబ్సిడీ లోన్స్. ఆయన ప్రతి క్రైస్తవుడు బిజినెస్ చేసుకుంటా అంటారు, వాళ్ళకు ఒక సబ్సిడీ లోన్ ఇవ్వాలి, ఇస్తే గిన వాళ్ళు జీవనం కొనసాగించేందుకు బాగుంటుందని 1,00,000 రూపాయలు ఒక్కొక్కరికి 4500 మందికి ఆ రోజు గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అలా చూసుకుంటూ పోతే గిన గుంటూరు నడిబొడ్డున 2 ఎకరాలలో క్రిస్టియన్ భవన్ కట్టించాడు నారా చంద్రబాబు నాయుడు. 80% అయింది, 10 కోట్లు పెట్టి. కేవలం 2 కోట్లు ఇస్తే ఆ 20% కూడా అవుతుంది. కానీ ఇంతవరకు 4 సంవత్సరాల 10 నెలలు అవుతుంది, కానీ ఇంతవరకు దాన్ని 20% పూర్తి చేయలేని జగన్మోహన్ రెడ్డి ఈ పొద్దు వాళ్ళ మేనత్తను విమలారెడ్డిని తిప్పుతున్నాడు. గతంలో మోసపోయాం క్రైస్తవులంతా, ఈసారి మోసపోయే పరిస్థితిలో క్రైస్తవులు లేరు. ఆ రోజు ఎంత మోసం చేశారో అందరికీ తెలుసు క్రైస్తవులకి, పాస్టర్స్కి. ఈరోజు మరి నారా చంద్రబాబు నాయుడు వైపు ఉన్నారు, అది తెలుసుకునే వీళ్ళు ఈ పొద్దు మేనత్తని విమలారెడ్డి గారిని తిప్పుతున్నారు. ఇంకా తీసుకుంటే చాలా ఉన్నాయి, అనేక క్రిస్మస్ కానుక ఇచ్చేవాళ్ళు, ఈ పొద్దు ఆ పరిస్థితి లేదు. IT క్రిస్మస్కు 1,50,000 ఇచ్చేవాళ్ళు. అంటే జిల్లాలో పాస్టర్స్ కానీ క్రైస్తవులు కానీ ఒక ప్రోగ్రామ్ చేసుకోవాలా, క్రిస్మస్ జరుపుకోవాలంటే 1,50,000 ఇచ్చేవాళ్ళు. ఈ పొద్దు జగన్మోహన్ రెడ్డి కేవలం 30,000 ఇస్తున్నాడు. అంటే గతంలో నారా చంద్రబాబు నాయుడు 10 సంక్షేమ పథకాలు ఇస్తే దానిలో ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి ఒక్క సంక్షేమ పథకం కూడా ఇవ్వలేదు. మేము ఇది ఈ ఎలక్షన్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో ఇది ప్రజల్లోకి, క్రైస్తవుల్లోకి, పాస్టర్లోకి తీసుకెళ్తాము. గద్దె జగన్మోహన్ రెడ్డి గద్దె దించేంత వరకు మా క్రైస్తవుల తరఫున మా క్రిస్టియన్స్ పోరాడుతుందని ఈ మీడియా ద్వారా చెప్పడం జరుగుతూ ఉంది. ఈటి స్వామిదాసు, క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు.
కొద్దిగా జరగలేదు. నా పేరు Junju Moses, Eluru parliamentary TDP Christian cell అధ్యక్షుడిని. మరి జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన గత 5 సంవత్సరాలుగా మనం అందరూ చూస్తున్నాం. మరి ముఖ్యంగా ఆయన నేను క్రైస్తవుణ్ణు అంటూ ఆయన ఓట్లు దండుకొని తనకంటూ ఒక ఎలాంటి ఉద్యోగం లేని ఆయన ముఖ్యమంత్రి అయిన ఒక జాబును సంపాదించారు. ఆయన జీవితంలో ప్రతి ఒక్కటి కూడా మోసమే, మోసపూరితమైనటువంటి వాగ్దానాలు, మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి అన్ని రకాల వారిని మోసం చేస్తున్నట్లే మరి సమాజంలో ఉన్నటువంటి క్రైస్తవ్యాన్ని కూడా మోసం చేశారు.
మొదటి నుండి కూడా దశాబ్దాలుగా ఉంటున్నటువంటి ఎయిడెడ్ స్కూల్ను రద్దు చేశారు, ఎయిడెడ్ పాఠశాలను రద్దు చేశారు, ఎయిడెడ్ ఆస్తులకి ఎలాంటి రక్షణ కల్పించలేనటువంటి పరిస్థితి. పక్కన తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంటే ఇప్పటికీ కూడా ఎయిడెడ్ స్కూల్స్, ఎయిడెడ్ పాఠశాలలు, ఎయిడెడ్ కాలేజీలు నడుస్తున్నాయి. అదేవిధంగా ఆయన సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గాన్ని కూడా మోసం చేస్తున్నట్లే ఆయన కుటుంబాన్ని కూడా మోసం చేశారు. ఆయన తల్లిని, ఆయన చెల్లిని, వాళ్ళ బావమర్దిని, ప్రతి ఒక్కరిని కూడా. అదేవిధంగా క్రైస్తవుల్ని ఉన్నటువంటి పాస్టర్స్ని, బిషప్స్ని అందరిని కూడా మోసం చేశారు. ఎందుకంటే ప్రతి నెల మీకు వేతనం ఇస్తానని చెప్పి కనీసం 10,000 మందికి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి, 8 లక్షల మంది ఉన్నటువంటి పాస్టర్స్లో కనీసం 8,000 మందికి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఇప్పుడు నడుస్తుంది. అదేవిధంగా ఆయన నేను క్రైస్తవుడిని, యేసు ప్రభువుని నమ్ముకున్నానని చెప్తూ కూడా ఈరోజు ఆయన విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆశ్రమాలకు వెళ్ళి యాగాలు పుణ్యాలు చేస్తున్నాడు. అంతేకాకుండా గంగా నదిలో మునిగి మరి క్రైస్తవ్యాన్ని కూడా మోసం చేసినటువంటి వ్యక్తి ఈయన. మరి మరోసారి క్రైస్తవులందరూ కూడా మోసపోవటానికి సిద్ధంగా లేరని చెప్పి సందర్భంగా తెలుస్తూ, one chance is over, next chance is no more అని చెప్పి ఆయన మేము పిలిపిస్తూ క్రైస్తవులుగా ఆయన యొక్క మోసాల్ని రాష్ట్ర వ్యాప్తంగా తెలియచేసి క్రైస్తవుల్ని అప్రమత్తం చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏలూరులో యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో ఏలూరు పార్లమెంటు అధ్యక్షుడు మన మోజేస్ గారి ఆధ్వర్యంలో ఏలూరు టీడీపీ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నామంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి క్రైస్తవులను మోసం చేశాడు. ఎలా మోసం చేశాడంటే, బ్రదర్ అనిల్ గారిని, విజయమ్మ గారిని ఆ రోజు రాష్ట్రమంతటా తిప్పి, విజయమ్మ గారేమో నా కొడుకును ఆశీర్వదించండి, క్రైస్తవులంతా మంచి సంక్షేమ పథకాలు ఇస్తాడని ఒకవైపు, రెండో వైపు బ్రదర్ అనిల్ గారు పాస్టర్స్తో మీటింగ్ పెట్టి మనకు మంచి రోజులు వస్తాయి, క్రైస్తవులందరినీ మంచి సంక్షేమ పథకాలు ఇస్తాడని వీళ్ళిద్దరూ కలుసుకొని 2019 అంతా తిరిగి మాకు ఇంతవరకు ఒక్క సంక్షేమ పథకం ఇవ్వలేదు. ఆ రోజు తిరిగినోళ్ళు ఈరోజు లేరు, బ్రదర్ అనిల్ లేరు, బ్రదర్ విజయమ్మ గారు లేరు. కొత్తగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మేనత్త విమలారెడ్డి గారు బయలుదేరినారు. అంటే వాళ్ళిద్దరు పోయారు, మళ్ళీ ఇంకొక ఆమె వచ్చింది ఇప్పుడు. అంటే మరోసారి 2019లో మోసం చేశారు, 2024లో మళ్ళా క్రైస్తవుల్ని మోసం చేయడానికి విమలారెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి పంపిస్తున్నాడు. అంటే మేము మోసపోవడానికే ఉన్నామా?
ఈ పరిస్థితిలో క్రైస్తవులు పాస్టర్స్ లేరు. ఒక్కసారి మోసపోతారు, రెండోసారి ఎవ్వరూ మోసపోరు. ఒక్క ఛాన్స్ అంటూ వచ్చారు. ఎవరు నమ్మే పరిస్థితిలో క్రైస్తవులు పాస్టర్స్ లేరు. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చర్చి నిర్మాణాలకైతేనేమి 277 చర్చిలకు 45 కోట్లు ఇచ్చినాడు. మీరు ఒక్కటైనా ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో మీరు ఒక్క చర్చికైనా ఒక్క రూపాయి ఇచ్చారా? సూటిగా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, విమలారెడ్డి గారిని. విమలారెడ్డి ప్రతి జిల్లా తిరుగుతూ ఉంది. ఇప్పుడు తిరుగుతూ ఏం చెప్తుంది? కమ్యూనిటీలు కట్టిస్తాము, చర్చి నిర్మాణాలు కట్టిస్తాము అని చెప్తున్నారు. తల్లి, మీరు 4 సంవత్సరాల 10 నెలలు ఎక్కడ పోయారు? మీరు ఎక్కడికి పోయారు 4 సంవత్సరాల 10 నెలలు? ఇప్పుడు వచ్చి మేము కట్టిస్తున్నాం అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చర్చి నిర్మాణాలు అయితేనేమి ఏమైనా ఒక్కటైనా సంక్షేమ పథకం క్రైస్తవులకు ఇచ్చాడా? నేను సూటిగా అడుగుతున్నా విమలారెడ్డి గారిని, మీరు చెప్పాలి అంటే గినా ఏదైనా చేసి చెప్తారు ఎవరే కానీ. మేము ఎందుకు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాము? మా గతంలో మా నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 2014 నుంచి 2019 వరకు సంక్షేమ పథకాలు ఇచ్చాడు. జెరూసలేం యాత్ర అయితే 2500 మందిని పంపించాడు. 2 ఎకరాలలో నడిబొడ్డున గుంటూరు జిల్లాలో 10 కోట్లతో క్రిస్టియన్ భవన్ కట్టిస్తే 80% అయిపోయింది. అంతలోపల ఎలక్షన్స్ వస్తే 20% చేయలేని అసమర్థత జగన్మోహన్ రెడ్డి. 2 కోట్లు ఇస్తే చాలు, దాన్ని పూర్తి చేయొచ్చు. అంటే క్రైస్తవులు కానీ పాస్టర్స్ కానీ దాన్ని ఈ పెళ్ళిళ్ళకి కానీ పాస్టర్స్ మీటింగ్ కానీ చేసుకోవచ్చు. ఎందుకు ఇవ్వలేదని సూటిగా అడుగుతున్నా విమలారెడ్డి గారిని. 2 కోట్లు ఇప్పి అమ్మ, ఇప్పుడేమైంది, ఇంకా నెల ఉంది టైము, దాన్ని పూర్తి చేయండి. మీకు అంత విశ్వసనీయత ఉంటే క్రైస్తవుల మీద ఏమి లేదు. నన్ను చాలా ఇచ్చాడు విదేశ విద్య. మా పిల్లలు కూడా చదువుకోవాలి కదా. జగన్మోహన్ రెడ్డి పిల్లలైతే బాగా చదువుకోవాలా విదేశాల్లో, మా పిల్లలు చదువుకోవాలా కదా. ఒక్కరికైనా పంపించారా ఇవి మా క్రైస్తవ పిల్లల్ని? ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు 68 పంపించాడు. 68 మందిని మా క్రైస్తవ పిల్లల్ని పంపించాడు. మీరు ఒక్కరినైనా పంపించారని సూటిగా అడుగుతున్నా. సబ్సిడీ లోన్స్ ఏదైనా క్రైస్తవులు ఏదైనా ఒక వ్యాపారం చేయాలంటే డబ్బులు అవసరము. దానికి నారా చంద్రబాబు నాయుడు ఆలోచించి ఆ రోజు సబ్సిడీ లోన్ కింద ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇచ్చాడు. ఎంతమందికి? 4,500 మందికి ఆ రోజు ఇచ్చాడు. ఈరోజు ఒక్క నువ్వు సబ్సిడీ లోన్ అయినా ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా. ఇలా తీసుకుంటే కుట్టు మిషన్స్ ప్రతి మహిళలకు ఆ రోజు మేము కుట్టు నేర్పించి కుట్టు మిషన్లు ఇచ్చిన ఘనత మా నారా చంద్రబాబు నాయుడుది. మీరేమైనా ఒక కుట్టు మిషన్ ఇచ్చారా? ఏది లేదు. ఏది తీసుకున్నా IT క్రిస్మస్కి 1,50,000 ఇచ్చేవాడు ప్రతి సంవత్సరం నారా చంద్రబాబు నాయుడు. మీరే ఎంత ఇస్తున్నారా? 30,000 ఇస్తున్నారు. అంటే విశ్వసనీయత క్రైస్తవుల మీద చంద్రబాబు నాయుడుకు ఉందా, జగన్మోహన్ రెడ్డికి ఉందా? ఇదే చాలు. 1,50,000 ఆ రోజు చంద్రబాబు ఇస్తే నువ్వు ఈ తగుదనమ్మా అని 30,000 ఇస్తున్నాడు. బిస్కెట్లకు కూడా రాదు 30,000. క్రిస్మస్ అంటే అందరూ హ్యాపీగా కేక్ కట్ చేసుకొని భోజనాలు చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు ఇచ్చాడు. ఈరోజు నువ్వు 30,000 ఇస్తున్నావు. రాబోయే రోజుల్లో తప్పకుండా మిమ్మల్ని ఇంటికి పంపించడం, క్రైస్తవులు ఇంటికి పంపించడం గ్యారంటీ. ఇంకొక విషయం చెప్తున్నా, సొంత జిల్లాలో కడపలో అంతర్జాతీయ ప్రసంగికులైన టిడి ప్రసన్న కుమార్ ఆస్తుల్ని కబ్జా చేసిన ఘనత మీది. ఆయన టీవీ అంతర్జాతీయ స్పీకర్, ఆయన ఆస్తులను కూడా కబ్జా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా మీకు రాబోయే రోజుల్లో మీరు పాస్టర్సే కాదు, అందరూ కలుసుకొని మిమ్మల్ని ఇంటికి పంపించడం కారణం. మీరు ఎంతమందిని పంపించినా ఎవరు నమ్మే పరిస్థితిలో క్రైస్తవులు లేరు. తొందరలో మిమ్మల్ని ఇంటికి పంపించడం గ్యారంటీ. నా పేరు ఈటె స్వామిదాసు, క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal centre, RR Peta, Eluru, fire station centre, Eluru.